హాయ్ అండి అందరికీ. గోంగూర పల్లి చట్నీ అయితే చేసి చూపిస్తాను, చూసేయండి ఫ్రెండ్స్. ముందుగా వచ్చేసి మనము ఇవన్నీ రెడీ చేసుకోవాలి. టమాటా పండ్లు, పచ్చిమిర్చి, కొత్తిమీర, ఉల్లిపాయలు, మళ్ళీ కోసిపెట్టిన ఉల్లిపాయలు, పల్లీలు, మరొచ్చేసి పసుపు, గోంగూర ఒక కట్ట తీసుకోవాలి. చూడండి, ఇప్పుడైతే చేసే విధానం అయితే చూపిస్తాను, చూసేయండి ఫ్రెండ్స్. ఒక కుక్కర్ అయితే తీసుకోవాలి. తీసుకున్న తర్వాత గోంగూర ఒక కట్ట గోంగూర అయితే కడిగి పెట్టి కుక్కర్లో అయితే వేసేసుకోవాలి. ఇంకా 4 టమాటా పండ్లు వేసుకోవాలి. టమాటా పండ్లు 4, ఉల్లిపాయలు 4 గడ్డలు, మరొచ్చేసి కొంచెం కొత్తిమీర, పచ్చిమిర్చి అయితే ఒక 15 పచ్చిమిర్చి అయితే తీసుకోండి ఫ్రెండ్స్. చాలా టేస్టీగా ఉంటుంది ఈ గోంగూర పల్లీ చట్నీ, సూపర్ టేస్ట్ వైట్ రైస్లోకి. ఇవి మిగిలిచ్చాను కదండి, అది తిరువాతగా అయితే తీసేసుకున్నా. కొంచెం పసుపు వేసుకొని ఇంకా వాటర్ వేసుకొని ఒక హాఫ్ గిన్నె వాటర్ అయితే వేసేసుకొని ఇంకా కుక్కర్ వచ్చేసి ఇంకా పొయ్యి మీద పెట్టడమే. ఇంకా చూడండి, ఈ మూత అయితే పెడుతున్నా. ఇంకా ఈ 3 విజిల్లు వచ్చేంత వరకు మనం పొయ్యి మీద పెట్టేసుకోవాలి. ఇంకా ఇప్పుడు వచ్చేసి పొయ్యి అయితే వెలిగించి ఈ కుక్కర్ అయితే పెట్టేసుకోవాలి. చూసారు కదా, ఇంకా పెట్టేశానండి. ఇప్పుడు వచ్చేసి మనము ఇంకో ప్రాసెస్ అయితే చేసుకుందాము. పల్లీలు ఒక కొన్ని తీసుకోవాలండి. ఇప్పుడు వచ్చేసి తవా పెట్టేసుకొని పొయ్యి మీద ఈ పల్లీలు వేయించేసుకుందాం. ఇంకా చూసారు కదా, కొన్ని అయితే తీసుకోవాలండి. ఈ చట్నీ చాలా టేస్టీగా ఉంటుంది, చేసుకొని చూడండి మీరు కూడా. నార్మల్గా ఎప్పుడు చేస్తానండి, బాగా టేస్టీగా ఉంటుంది వైట్ రైస్లోకి. ఇంకా బాగా కాలేలాగా పల్లీలు వేపుకోవాలి బాగా. ఇంకా 3 విజిల్లు వచ్చేలాగా పెట్టేసుకోవాలి. ఈ కుక్కర్లో అయితే పెట్టేశాను. ఇంకా 3 విజిల్లు రావాలండి. ఇప్పుడైతే పల్లీలు వేగిపోయాయి. ఇంకా ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుందాం. ఇంకా చూడండి, ఇలా అయితే తీసేసుకున్నా. ఇంకా పొయ్యి ఆఫ్ చేసి ఇంకా మిగతా ఇలా ఇది పల్లీలు ఇంకా పొడి చేసుకుందామండి. ఫస్ట్ కాలిపోతున్నాయి, అందుకే పక్కన అయితే పెట్టేశాను. ఇంకా ఒక విజిల్ అయితే వచ్చింది కుక్కరు. చూసారా, ఒక ప్లేట్లో తీసుకొని కాలిపోతున్నాయండి ఇవి. అందుకోసమే ఇలా పొడి పొడి చేసేసి ఇంకా మిక్సీ పట్టేసుకోవాలి.
ఇంకా ఒక మిక్సీ గిన్నె అయితే తీసేసుకుందాం ఫ్రెండ్స్. ఇవి చేసేసుకొని పొడి అంతా ఇది చేసేసాను. ఇంకా ఇప్పుడు వచ్చేసి మిక్సీ అయితే పట్టేసుకున్నా. చూడండి, పొడి పొడిగా అయితే పట్టేసుకోవాలి. ఇవి వచ్చేసి ఉల్లిపాయలు, తెల్లవాయలు, జీలకర్ర ఆవాలు, కరివేపాకు అయితే తీసేసుకున్నానండి. తిరువాత కోసం ఇది తిరువాత పెడితే చాలా టేస్టీగా ఉంటుంది గోంగూర చట్నీ. ఇప్పుడైతే ఈ కుక్కర్ అయితే దించేసాను. ఇవన్నీ ఉడికిపోయాయి చూడండి. ఇంకా ఉడికిపోయింది అండి. దీంట్లో అయితే ఈ పల్లి పొడి వేసి కొంచెం కలపడమే, వేడిగున్నప్పుడే కలపాలి. చూసారు కదా, ఇంకా ఒక చెంచా తీసుకొని ఇంకా కలపడమే. కాలేటప్పుడైతే కలపాలి ఈ పొడి. ఇంకా కొంచెం అయితే ఇంకా దీంట్లో వాటర్ అయితే మనం తీసేసుకుందాం. ఉప్పు వేసుకుందామండి, ఒక తగినంత ఉప్పు అయితే వేసేసుకోవాలి. ఇంకోసారి కలిపేద్దాం. ఇంకా కలిపిన తర్వాత ఇంకా మనము దీంట్లో వాటర్ ఉన్నాయి కదండి, ఒక గిన్నెలోకి అయితే వంచేసుకుందాము. చూసారు కదా, కొంచెం అయితే వంచేసుకోవాలి. ఈ కుక్కర్లో ఉండేది ఇంకా మిక్సీ పట్టేసుకోవచ్చండి ఇది. లేకపోతే మనము దీంతో కూడా రామేసుకోవచ్చు పప్పు గిత్తితో అయితే. ఇంకా నేను ఇలాగే చేస్తాను కాబట్టి మీకు ఇలాగే చూపిస్తున్నా. మిక్సీ కూడా పట్టుకోవచ్చు ఫ్రెండ్స్, ఎలా అయినా ఒకటే కదా. ఇప్పుడు తిరువాతకైతే పెట్టేసుకున్నా. ఇంకా చూడండి, ఇప్పుడు నూనె అయితే వేసేసానండి. వేసిన తర్వాత ఇంకా కాగాలి. పొయ్యి అయితే వెలిగించుకుంటున్నా. ఇప్పుడు కొంచెంసేపు కాగిన తర్వాత ఇవన్నీ ముందే చెప్పేశాను కదండి, అవన్నీ వేయడమే దీంట్లోకి. నా తెలుగులో ఏమన్నా మిస్టేక్స్ ఉంటే ఏమనుకోవద్దండి ఫ్రెండ్స్, నాకు తెలుగులో కొంచెము ఇబ్బందిగా ఉంటుంది మాట్లాడేకి, ఓకేనా? అర్థం చేసుకుంటారని అనుకుంటున్నా. ఇంకా నూనె అయితే కాగిందండి, అన్నీ ఒకేసారి వేసేసాను. ఇంకా కలిపి తిరువాత పెట్టడమే. గోంగూర చట్నీ, పల్లీ చట్నీ అండి, చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా చేసుకొని చూడండి. వైట్ రైస్లోకి చాలా బాగుంటుందండి, పుల్ల పుల్లగా బాగుంటుంది చట్నీ. చూసారు కదా, ఇంకా తిరువాత అయితే అయ్యిందండి. ఇప్పుడు వేసేయడమే, వేసేసాను. ఇంకా ప్లేట్ అయితే మూసేద్దాం. చూసారా, ఇంకా దించడమే. ఇంకా చూడండి, ఇంకా కాలిపోతుందండి ఇది. ఇంకా చట్నీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఒక ప్లేట్లోకి అయితే పెట్టేసుకుంటాను, పట్టుకునేకి రావడం లేదు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, అందరికీ బాయ్ అండి. ఓకేనా, హాయ్ అందరికీ బాయ్.